హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి లో బడ్జెట్లో మంచి ఇంటి స్థలంతో వచ్చామండి. ఇద్దరుగా కూడా తీసుకునేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి కొలతలు. అదేవిధంగా మెయిన్ రోడ్డుకి టెన్త్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. కనపడేటువంటిదే రన్నింగ్ రోడ్డు అయినటువంటి మెయిన్ రోడ్డు. ఇది వచ్చేసి మనకి ఆంజనేయ కాలనీ నుంచి టువర్డ్స్ ఇన్నర్ రింగ్ రోడ్డు వెళ్ళేటువంటి రోడ్డు, మనం చూసినటువంటి రోడ్డు అది. ఆ రోడ్డు వచ్చేసి మనకి inner ring road Chaitanya school దాటిన తర్వాత భగత్ సింగ్ సర్కిల్కి వెళ్ళేటువంటి రోడ్డు. ఆ రోడ్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి మనకి టువర్డ్స్ ఆంజనేయ కాలనీ, నెహ్రూ నగరు, ఈ విధంగా శారదా కాలనీ మొదలగు లొకేషన్లకు వెళ్ళేటువంటి రోడ్డు, కనెక్టివిటీ రోడ్డు ఇది. ఆ రోడ్ నుంచి టెన్త్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. రోడ్ ఫేసింగ్ ముప్పై ఏడున్నర, లోతు యాభై నాలుగు కొలతలతో దాదాపుగా రెండు వందల ఇరవై ఆరు గజాలు ఉన్నటువంటి ఈ సైటు. దీనికి ఉన్నటువంటి క్రైటీరియాస్ వలన మనకి చాలా అంటే చాలా లో బడ్జెట్లో మాత్రమే ఈ సైట్ వస్తుంది. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాపర్టీలోనికి వెళ్తే మనకి ఇది దక్షిణ ఫేసింగ్ వస్తుందండి. రోడ్డుకి దాదాపుగా పది ప్లాట్లు దాటగానే మనకి ఈ సైట్ ఉంటుంది. దీనికి ఉన్న క్రైటీరియా వల్ల కేవలం పన్నెండు వేల రూపాయలు మాత్రమేనండి మనకి ఈ సైటు. రోడ్ ఫేస్ వచ్చేసి మనకి ముప్పై ఏడున్నర, లోతు యాభై నాలుగు కొలతలతో ఉంటుంది. వెనకాల కనపడేటువంటి వేరొక వెంచర్ ఈ సైటు వెనక వచ్చి ఆగుతుంది. అది వెనక వచ్చేటువంటి ఉత్తర రోడ్డు ఫే రోడ్డు పోటు, మంచి రోడ్డు పోటే అది వెనక వచ్చినటువంటి ఈ సైట్కి ఉంటుంది. ఈ చిన్న స్టోన్స్ కనపడేటువంటి స్టోన్స్ అండి. రెండు రోడ్లు కార్నరు. ఇది వచ్చేసి మనకి పడమర దక్షిణం రెండు రోడ్లు కార్నర్. అదేవిధంగా మనం చెప్పినటువంటి ఉత్తరం కూడా వెనక రోడ్డు వేరొక వెంచర్ నుంచి ఈ సైడ్ దగ్గర కన కనపడేటువంటి వెంచర్ నుంచి కరెక్ట్గా ఈ సైడ్ దగ్గరికి వచ్చే మనకి ఈ రోడ్డుకైతే ఆగుతుంది. అంటే దాదాపుగా మూడు రోడ్లు కలిగినటువంటి సైట్ అండి. ఈ రోడ్డు పోటు కారణంగానే మనకి ఇది గజం పన్నెండు వేల రూపాయలు మాత్రమే. ఇది వేరొక వెంచర్ నుంచి మన సైట్ దగ్గరకు వచ్చేటువంటి రోడ్డు తగులుతున్నటువంటి సైటు. మనం చూపించేటువంటిది ఇది సైటు. ఆ వెహికల్ పార్క్ చేసినటువంటిది లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్డు. దాని పక్క నుంచి మనకి మరొక రోడ్డు కనపడేటువంటిది నేను చూపిస్తున్నటువంటి స్టోన్ పక్కనే మళ్ళీ మరొక ఇరవై నాలుగు అడుగుల రోడ్డు ఉంటుంది.
ఇది రోడ్డు. ఆ విధంగా పడమర దక్షిణం కార్నరు. ఆ వెహికల్ పార్క్ పార్క్ చేసింది కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డే. ఆ కనపడేటువంటి పెద్ద బిల్డింగ్ వచ్చేసి ఈ లొకేషన్లో ఉన్నటువంటి బిస్కెట్ ఫ్యాక్టరీ అంటారండి. వెల్ నోటెడ్ పాయింట్ అయినటువంటి బిస్కెట్ ఫ్యాక్టరీ వెనక వస్తుంది ఈ సైటు. ఈ క్రైటీరియా రోడ్ పోటు అనే క్రైటీరియా వల్ల మాత్రమేనండి ఇది కేవలం పన్నెండు వేల రూపాయలేనండి. ఈ లో బడ్జెట్లో మనకి ఇల్లు కొట్టుకునే లొకేషన్లో ఎక్కడా కూడా ఈ బడ్జెట్లో లేవు గుంటూరు కార్పొరేషన్ లిమిట్లో. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. More videos రాబోతున్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye bye.